ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఊహించని కీలక ప్రకటన, గుడ్ న్యూస్. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రతి గ్రామంలో, వార్డులో, గూడెంలో, తండాలో ప్రజాపాలన కార్యక్రమం జరుగుతున్నాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. సచివాలయం గల కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు సమావేశం నిర్వహించారు. సమావేశం ముగిసిన అనంతరం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ అధికారులతో ఫస్ట్ మీటింగ్ జరిగిందని, ఇందులో ఇందిరమ్మ రాజ్యంలో ప్రజల వద్దకు పాలన, ప్రజాపాలన, పేదలు మెచ్చుకునే తీరుల పాలన ఇస్తామని చెప్పినట్లుగా వారికి వివరించారన్నారు. సీఎం తీసుకున్న నిర్ణయాలకు అనుగుణ అధికారులకు చర్చించామని చెప్పారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రతిరోజు గ్రామాల్లో ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పంచాయతీలో ఉంటుందన్నారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు మరో పంచాయతీలో జరుగుతుందని, సగటున రోజుకు రెండు మూడు గ్రామాల్లో జరుగుతుందని వెల్లడించారు. ఆరు గ్యారెంటీలకు సంబంధించి అప్లికేషన్ ఆ గ్రామ పంచాయతీలకు చేరిపోతాయని, స్థానికంగా ఉండే అధికారులు వాటిని విశ్లేషించి దేనికి అర్హులవుతారో తెలుస్తారని, ముందుగా ప్రకటించిన ప్రకారం గ్రామ సభల్లో అప్లికేషన్ తీసుకొని ఒక రిసిప్ట్ ఇస్తారని, సేకరించిన దరఖాస్తులన్నింటినీ అర్హులైన ప్రతి వారికి ఇచ్చిన మాట ప్రకారం వెల్ఫేర్ స్కీమ్ అందిస్తామని స్పష్టం చేశారు. అర్హతను బట్టి సంక్షేమ ఫలాలు, మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి, ఇందిరమ్మ రాజ్యంలో మార్పు సాధ్యమవుతుందని ప్రజలు నమ్మారని మంత్రి అన్నారు. కాబట్టి కార్యాలయంలో తీసుకెళ్లి వారి గుమ్మం దగ్గరికి ప్రభుత్వం సిబ్బందిని వారి అర్హతను బట్టి సంక్షేమ ఫలాలు అందిస్తామని అన్నారు. తక్కువ సమయంలో అప్లికేషన్ స్వీకరణకు హడావిడి అవసరం లేదని, నిర్దేశించిన సమయం దాటిపోయినా అప్లికేషన్ తీసుకోవడానికి తగిన వెసులుబాటు కల్పిస్తామన్నారు. అమల్లో సాధక బాధకాలు అర్థం చేసుకుని అధికారులు దరఖాస్తులు తీసుకుంటున్నారు. అప్లికేషన్ స్వీకరించే సమయంలో రద్దీ నివారణ, తొక్కిసలాట లేకుండా పోలీసులు చూస్తారని, నీడి నీళ్లు తదితర ఏదైతే ఏర్పాట్లు కూడా చేస్తారన్నమాట. ఆరు గ్యారెంటీలపై ప్రజాభిప్రాయాలు కూడా స్వీకరిస్తారన్నమాట. అమల్లో వచ్చే ఇబ్బందులు అధికారుల నుంచి అభిప్రాయాలు కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుందన్నారు. ఇది ప్రజాప్రభుత్వం కావ కావడంతో అన్ని వైపుల నుంచి వచ్చే అభిప్రాయాలు స్వీకరిస్తామన్నారు. ఉచిత ప్రయాణం ద్వారా గతంలో పోలిస్తే మహిళా ప్రయాణికుల సంఖ్య రెట్టింపైందని ఆర్టీసీ అధికారులు తెలిపారని గుర్తు చేశారు. డ్రగ్స్ విషయంలో సైతం ప్రభుత్వానికి స్పష్టమైన అవగాహన ఉందని చెప్పారు. గంజాయి రాష్ట్ర సరిహద్దులో రాకుండా చూసే పనిలో పోలీసులు అయితే ఉన్నారని చెప్పారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఆరు గ్యారెంటీలు, ఒకటి మహాలక్ష్మి పథకం, మరొకటి వంట గ్యాస్ సిలిండర్ సంబంధించి ఐదు వందల రూపాయలకు, రేషన్ కార్డు సంబంధించి ఈ తదితర అప్లికేషన్లు గ్రామ సభలో నిర్వహించి అప్లికేషన్ తీసుకోబోతున్నారు. సో దీనికి సంబంధించి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు ముందుగా పొందాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.